జై సద్గురు ప్రభు మహారాజుకి జై. ఎందుకంటే ఇంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాం, చాలా సుదూర ప్రాంతం అండి.
హారతులు రెడీ
కానీ కేవలము గురువు యొక్క విధానానికి మేము కట్టుబడి వచ్చాం. అయితే ఎందుకంటే చాలా మంది గురువులు ఎక్కడో మారుమూల ప్రాంతం మాది, అక్కడ ఉన్నటువంటి మమ్మల్ని చాలా మంది గురువులు ఏంటంటే ముందుకు రానివ్వరు.
అమ్మగారిని కూడా రమ్మను, అమ్మగారిని కూడా రమ్మను.
కానీ అది మనకు అవసరం లేదు. ఎక్కడ అంటే BHODHA చెప్పాలన్నా కొంచెం బిడియంగా ఉండే. అయితే వీరు బాగా ప్రోత్సహిస్తారు. చిన్న పెద్ద తారతమ్యం లేదు వారికి. వారే చిన్న పిల్లలు, ఏడుండమంటే అట్టుంటారు.
మీ వల్ల ఈ పూజని ఫస్ట్ టైం నేను ఎంతో ఆస్వాదించాను, తన్మయత్వాన్ని పొందాను మీ వల్ల ముఖ్యంగా.
ఆస్వాదిస్తున్నాం. ఎస్, ఆశ్చర్యం కదా.
ఇక అంతకన్నా మీరు ఏం చెప్తారు?
మీ పేరే మోహన స్వామి. మీరు సమ్మోహనలు అవడం పెద్ద గొప్ప కాదు కదండి. అట్లాగే వీరు ప్రోత్సహించకపోతే మేము వచ్చిండే వాళ్ళమే కాదు. ఎక్కడో ఉండే మమ్మల్ని తీసుకొచ్చి చిన్న పెద్ద అనేటువంటిది లేకుండా మమ్మల్ని ఇంతగా ప్రోత్సహించి మాలో నుంచి నిజంగా ఈ మాటలు రావడానికి వారే కారణం అని చెప్తాను. మా గురువు గారు మాకు నేర్పినటువంటి విధానము ఏమాత్రం దాసుకోని విధానంలో ఈ నిర్మోహమాటంగా మాట్లాడతారు కాబట్టి వీరిని మేము 2020 నుంచి మేము గమనిస్తూ ఉన్నాము. వారి పుస్తకం PARIPURNA దర్శిని మేము బోధలో చెప్పుకుంటూ ఉన్నాము. అటువంటి మహనీయుడు ఒక అధ్యక్షంలో మేము రావడం చాలా సంతోషము. అలాగే కురుపూడి నాగేశ్వరరావు గారు చేస్తున్నటువంటి వీడియోస్ గ్రూపులో వస్తూ ఉంటాయి, అవి కూడా చూస్తుంటాను ఇష్టంతోని. అయితే చివరిగా ఈ యొక్క తత్వాన్ని ఆలపించి ముగిస్తాం.
మంచిగా సంతోషం.
కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి పుర నివాస శ్రీరంగ రంగ రంగ సహజాచల రాజయోగీంద్రుడా.
మీరు
పూజారి వంశమందు కుప్పమ్మ కుప్ప స్వాముల తనయుడై అన్నదమ్ముల మధ్యలో శ్రీ వెంకటేశుడై వెలసినావు. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి పుర నివాస శ్రీరంగ రంగ రంగ సహజాచల రాజయోగీంద్రుడా. తండ్రి వాక్యము మీదుగా శ్రీలతను పరిణయం వాడినావు. ధర్మార్థ కామంబుల చక్కని సంతతిని పొందినావు.
కస్తూరి రంగరంగ నాయన్న కార్వేటి పుర నివాస శ్రీరంగ రంగ రంగ సహజాచల రాజయోగీంద్రుడా. మోక్ష మార్గమునందున పయనించి సద్గురుని చేరినావు. సద్గురు పరంపరలో అవధూత శిష్య ప్రశిష్యులైనా. కస్తూరి రంగ రంగ నాయన్న కార్వేటి పుర నివాస శ్రీరంగ రంగ రంగ సహజాచల యోగీంద్రుడా. తలపల ముని రత్నము శిష్యుడై గురు సేవ పూనినావు. కుడుపూడి నాగేశుని గురునిగా ప్రకటమై వెలసినావు. సకల శాస్త్రాసారము PARIPURNA దర్శినిగా వెలువరించి గురు శిష్య సంవాదమై ప్రజల హృదయాల వెలసినావు. జ్ఞానేశ్వరి గీతలో నవరస భరితమై చెలువందిన మకరందమును పూర్తిగా జ్ఞాన యజ్ఞమై వినిపిస్తివి. కస్తూరి రంగరంగ నాయన్న కార్వేటి పుర నివాస శ్రీరంగ రంగ రంగ సహజాచల రాజయోగీంద్రుడా. భక్తజన హృదయంబున నెలకొన్న సంధియమ్ముల దీర్చను శ్రీకాంతుని నినువమా గీతాచరణమే యోగంబని. ఎన్నెన్న చాటువలతో ఏమని అనరాని తత్వంబును ముంజేటి కంకణమును చూపిన చందమున చూపినావు. కస్తూరి రంగరంగ నాయన్న కార్వేటి పుర నివాస శ్రీరంగ రంగ రంగ సహజాచల రాజయోగీంద్రుడా. నీ పుణ్యమాయ కొడుకా నా జన్మ సార్థకం వయ్య తండ్రి. ముల్లోకములు వెలకినా నా తండ్రి నీ సాటి ఎవరు గలరు.
నీ పుణ్యమాయ కొడుకా నా జన్మ సార్థకం వయ్య తండ్రి, ముల్లోకముల వెతికినా నా తండ్రి నీ సాటి ఎవరు గలరు. కస్తూరి రంగ రంగ నాయన్న కార్వేటి పుర నివాస శ్రీరంగ రంగ రంగ సహజాచల రాజయోగీంద్రుడా. ములుగుచ్చ సందులేని తత్వమే నీ రూపమాయ తండ్రి, నీ రూపు నీ సక్కన చెప్పను నా నోట మాట రాదు. ములుగుచ్చ సందులేని తత్వమే నీ రూపమాయ తండ్రి, నీ రూపు నీ సక్కన చెప్పను నా నోట మాట రాదు. కస్తూరి రంగ రంగ నాయన్న కార్వేటి పుర నివాస శ్రీరంగ రంగ రంగ సహజాచల రాజయోగీంద్రుడా. జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై. రచన గానం శ్రీమతి సుంకరి గాయత్రి.